డీటెయిల్ చూస్తే పల్నాడు రాజకీయం రోజుకో మలుపు తిరుగుతోంది. రింగింగ్లు, ఈవీఎం ధ్వంసం అంశాలు హాట్ టాపిక్ గా మారాయి. ఇక మాచర్ల నియోజకవర్గంలోని పాల్వాయి గేటు 202 పోలింగ్ బూత్లో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేశారు. తర్వాత అక్కడున్న వారిని బెదిరించి వెళ్లిపోయారు. ఇక ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. దీంతో పిన్నెల్లిని అరెస్టు చేయాలని ఎన్నికల సంఘం పోలీసులను ఆదేశించింది. అప్పటి నుంచి పిన్నెల్లి పరారీలో ఉన్నారు. ఈ క్రమంలో ఆయన ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. దీనిపై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. ఈవీఎం ధ్వంసం చేసిన వీడియోలను టీడీపీ నాయకుడు నారా లోకేష్ పోస్టు చేశారని, ఆ వీడియో ఆధారంగా కేసు నమోదు చేశారని పిన్నెల్లి లాయర్ వాదించారు. నోటీసులు ఇవ్వకుండా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయడానికి వెళ్లడం సరికాదని అన్నారు. లోకేష్ కు ఆ వీడియోలు ఎలా వచ్చాయో తేల్చాలన్నారు. పిన్నెల్లిని అరెస్టు చేయాలని ఈసీ నేరుగా ఆదేశాలు ఇవ్వడం సరైనది కాదని వాదించడం జరిగింది. ఇక వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం పిన్నెల్లిని రామకృష్ణారెడ్డిపై జూన్ 5 వరకు ఎలాంటి చర్యలు చేపట్టవద్దని ఈసీని ఆదేశించింది. అయితే సాక్షులను ప్రభావితం చేయొద్దంటూ అభ్యర్థులకు షరతు విధించింది. ఎన్నికల లెక్కింపు ముగిసిన తర్వాత రోజు ఉదయం 10 గంటల వరకు అభ్యర్థులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఎన్నికల సంఘాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు నుంచి ఉపశమనం లభించిన నేపథ్యంలో అజ్ఞాతంలో ఉన్న పిన్నెల్లి సోదరులు బయటకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ మేరకు ఆయన అభిమానులు స్వాగతం ఏర్పాట్లు చేస్తున్నారు. వారం రోజులుగా పిన్నెల్లి సొంత పనుల మీద హైదరాబాద్లో ఉన్నారని, కోర్టు ఉత్తర్వులతో నియోజకవర్గానికి వస్తారని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇక ఈవీఎంల ధ్వంసం కేసు, కారంపూడి అల్లర్ల నేపథ్యంలో పిన్నెల్లి సోదరులు అరెస్టులు తప్పదనే ప్రచారం సాగింది. దీంతో రాత్రికి రాత్రి పిన్నెల్లి అజ్ఞాతంలోకి వెళ్లారు.
ఇక ఆయన ఆచూకీ గుర్తించి అరెస్టు చేసేందుకు పోలీసులు తీవ్రంగా గాలించారు. ఫోన్ ఆధారంగా హైదరాబాద్ సమీపంలోని సంగారెడ్డిలో ఉన్నట్లు తెలుసుకొని అరెస్టు చేసినట్లు ప్రచారం జరిగింది. అయితే సంగారెడ్డి ఎస్పీ అరెస్టు వార్తలు అవాస్తవమని ఖండించారు. పటాన్చెరు సమీపంలోని గణేష్ తండా వద్ద డ్రైవర్, గన్మ్యాన్ను అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. దీంతో పిన్నెల్లి సోదరులు అరెస్టు భయంతో పారిపోయారని టీడీపీ నేతలు ఆరోపించారు. అయితే పిన్నెల్లి సొంత పనుల మీద బయటకు వెళ్లారని, భయపడి పారిపోవాల్సిన అవసరం లేదని వైసీపీ వర్గాలు బదిలిచ్చాయి. అలాగే పిన్నెల్లి సైతం పలు టీవీ ఛానళ్లలో కనిపిస్తూ తానెక్కడికి పారిపోలేదని చెప్పారు. ధ్వంసం ఘటనకు సంబంధించి ఎన్నికల సంఘం సిబ్బందిపై చర్యలు చేపట్టింది. Palvai gate polling station presiding officer సహా ఇతర సిబ్బందిని సస్పెండ్ చేసింది. ఎమ్మెల్యే పిన్నెల్లి పోలింగ్ బూత్ లో అడుగుపెట్టగా అక్కడ ఉన్న పీఓ, ఇతర సిబ్బంది లేచి నిలబడి ఆయనకు అభివాదం చేశారు. దాంతోపాటు ఈవీఎం నేలకేసి పగలగొడుతుంటే పోలింగ్ సిబ్బంది అలానే చూస్తుండిపోయారు. ఈ అభియోగాలతో వీరిపై వేటు వేసిన ఈసీ గురువారం లోపు సంజాయిషీ ఇవ్వాల్సిందిగా తమ ఆదేశాలతో పేర్కొంది. ఈవీఎం ధ్వంసం ఘటనపై ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉన్న అధికారి సరైన సమాధానం ఇవ్వలేదని ఎన్నికల సంఘం పేర్కొంది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్ లో ఉన్నారు. రమేష్,
స్వాతి, ఏదైతే మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారం కొంత రాష్ట్రంలో సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనపడింది. అయితే మొత్తంగా చూసుకుంటే పాల్వాయి గేట్ వద్ద జరిగినటువంటి ఈవీఎం ధ్వంసం కేసులో తీవ్రమైన సెక్షన్స్ ఎన్నికల సంఘం అటు పోలీస్ అధికారులు పెట్టినటువంటి నేపథ్యంలో ఆయన్ని ఏ క్షణమైనా అరెస్ట్ చేస్తారని ఒక ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యంలో రాత్రి హైకోర్టు ఆయనకి బెయిల్ మధ్యంతర బెయిల్ మంజూరు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ పిన్నెల్లితో పాటు రాష్ట్రంలో అనేక అభ్యర్థుల పైన కేసులు నమోదైనటువంటి నేపథ్యంలో అటు అనంతపురం సంబంధించి కానీ ఇటు నరసరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసుకున్నటువంటి పిటిషన్ కి సంబంధించి మొత్తం 10 పిటిషన్లు హైకోర్టు న్యాయమూర్తి పరిశీలించారు. ఈ నేపథ్యంలోనే 5 వరకు, జూన్ 5 వరకు ఎలాంటి అరెస్టులు చేయడానికి వీల్లేదు, తదుపరి నిర్ణయం వచ్చిన తర్వాతే మరి వారిపైన చర్యలు తీసుకోవాలంటూ హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనపడింది. అయితే పోలీసులు నిన్న మొత్తం కూడా హైడ్రామా కొనసాగింది. పిన్నెల్లిని అరెస్ట్ చేసేందుకు కూడా తీవ్ర స్థాయిలో గాలింపు చర్యలు అయితే చేశారు. మొత్తం 4 బృందాలుగా వెళ్ళినటువంటి పల్నాడు ఎస్పీ మల్లికా ఖార్గే ఎట్టకేలకు కూడా పట్టుకుంటామంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో కూడా మరి హైకోర్టుని ఆశ్రయించడం, ముందస్తు బెయిల్ రావడం కూడా ఒక బిగ్ రిలీఫ్ పిన్నెల్లికి అందిందని చెప్పుకోవచ్చు. పిన్నెల్లి సోదరులకు కూడా ఆ బెయిల్ పిటిషన్ వేసినటువంటి పరిస్థితి కనపడింది. అయితే మాచర్ల ఘటనలో ఇప్పటికే ఎన్నికల సంఘం చాలా సీరియస్ గా ఏదైతే వీడియో బయటికి రాగానే ఖచ్చితంగా ఆయన దానికి సంబంధించినటువంటి పిఓ ఇద్దరు సిబ్బంది పైన కూడా మరి ఆ ఎన్నికల సంఘం వేటు వేసింది. సరైన సమాచారం ముందస్తు ఇవ్వటంలో కూడా అధికారులు విఫలమయ్యారని చెప్పి కూడా ఆ ఎన్నికల సంఘం భావించింది. ముఖేష్ కుమార్ మీనా ఏదైతే ఆ బూత్ వ్యవహారంపై వీడియో పైన కూడా క్లారిటీ ఇచ్చారు. ఏదైతే మాధ్యమాల్లో వీడియో వైరల్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల సంఘం నుంచి బయటికి రాలేదు అంటూ కూడా ఆయన వివరణ ఇచ్చారు. ఏదైతే మరి ఇది ఎలా వీడియో బయటకు వచ్చిందంటూ కూడా దానిపైన కూడా విచారణ చేయాలని ఇప్పటికే అటు రెవెన్యూ శాఖకి ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పిన్నెల్లి వ్యవహారం, అదేవిధంగా పల్నాడులో ఘర్షణలు, ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఘర్షణల వాతావరణం చూసుకుంటే స్వాతి, ఒక ఎన్నడూ లేని విధంగా ఘర్షణలు జరిగినాయి. పోలీసులు ముందస్తుగా చర్యలు తీసుకోవడంలో కూడా పూర్తిగా విఫలమయ్యారు. అందుకే ఈ విధమైన మరి అధికారులు ఐఏఎస్ ఐపీఎస్ స్థాయి అధికారుల పైన అటు 12 మంది కింద స్థాయి డిఎస్పీ సిఐ స్థాయి అధికారుల పైన వేటు వేసి, అంటే ఎన్నడూ లేని విధంగా సిట్ అధికారులు బృందం పర్యటించడం కానీ, రాష్ట్రంలో జరిగినటువంటి 3 ప్రాంతాల్లో జరిగినటువంటి అల్లర్లు కూడా మరి అటు కేంద్ర ఎన్నికల సంఘానికి అటు రాష్ట్ర ఎన్నికల సంఘానికి పోలీసులకి ఒక సవాల్గా మారినటువంటి పరిస్థితి కనపడింది. అటు వైసీపీ గెలిపే ధ్యేయంగా దాడులకి ప్రతిదాడులకి దిగినటువంటి నేపథ్యంలో పల్నాడు ప్రాంతంలో 4 నియోజకవర్గాలకు ముందస్తుగానే సంస్కృత గ్రామాలు హింస జరుగుద్దని ముందే గుర్తించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పోలీసులు విఫలమయ్యారు. వాటిని అరికట్టేటువంటి విషయంలో మొత్తం అయిపోయిన తర్వాత మరి ఘర్షణలు జరిగిన తర్వాత ఈ రోజు మరి దిద్దుబాటు చర్యలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. పోలీసు వ్యవస్థ ఆ రోజు ఎన్నికల రోజు పూర్తి స్థాయిలో నిద్రమత్తులో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఎందుకంటే నర్సరావుపేట పట్టణంలోనే చూసుకుంటే చాలా తీవ్రమైన దాడులు జరిగినాయి. మున్సిపల్ హై స్కూల్ దగ్గర జరిగినటువంటి దాడి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ముందస్తుగా కానీ ఘర్షణలు కనుక ఆపినట్టయితే ఇంకా చాలా చోట్ల కూడా సద్దుమణిగేది. ఎందుకంటే ఒక చోట జరిగినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ప్రభావం ఇంకొక నియోజకవర్గంలో పడేటువంటి అవకాశం ఉంది. అది ముందస్తుగా ఆపడంలో కూడా పోలీసులు విఫలమయ్యారు. ఈ కింద స్థాయికి సంబంధించినటువంటి సిఐ ఎస్ఐ స్థాయి అధికారులు కూడా పూర్తిగా నిద్రపోయే మత్తులో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి ఈసీ సిట్ అధికారులకు సంబంధించి ఈసీ అడిగినటువంటి నివేదిక ఇప్పటికే అప్పచెప్పినటువంటి నేపథ్యంలో 150 పేజీలకు సంబంధించినటువంటి దర్యాప్తు బృందం ఇచ్చినటువంటి నేపథ్యంలో దానిపైన కూడా కసరత్తు జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘానికి ఇప్పటికే అందినటువంటి నేపథ్యంలో దాని తర్వాత మరి వైఫల్యాలని సిట్ అధికారులు గుర్తించినటువంటి నేపథ్యంలో కొంతమంది అధికారుల పైన కూడా చర్యలు తీసుకున్నటువంటి అవకాశం ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి రాష్ట్ర ఎన్నికల సంఘం దీన్ని డిస్కషన్ జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే సిట్ అధికారులు ఇప్పటికీ దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే అనేక మంది పైన కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలో వారందరినీ అరెస్ట్ చేసేటువంటి పనిలో పడ్డారు. చాలా మంది పరారులో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ విధమైన వ్యవహారం కేసులు ఘర్షణల తర్వాత జరిగిన ముందస్తుగా కూడా పోలీసులు చర్యలు తీసుకున్నారు తప్ప ముందస్తుగా దాన్ని కంట్రోల్ చేయడంలో కూడా పోలీసులు విఫలమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు గ్రామాలు వదిలి అటు పట్టణాలు వదిలి పెద్ద స్థాయిలో అటు టీడీపీకి సంబంధించినటువంటి వర్గీయులు కానీ వైసీపీకి సంబంధించినటువంటి వర్గీయులు కానీ మొత్తం కూడా పరారులో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనికి చెక్ పడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎందుకంటే పోలీసులు మాత్రం ఖచ్చితంగా దీన్ని అడ్డం పెట్టుకొని కూడా మరి అటు కార్యకర్తలు నాయకుల దగ్గర నుంచి కూడా కొంత డబ్బు అయితే చేతులు కూడా మారుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. క్షేత్రస్థాయిలో సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అప్పటి కేవలం అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇచ్చినటువంటి సమాచారం మేరకే తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం ప్రధానంగా చూసుకుంటే మరి ఏదైతే పాల్వాయి గేటు దగ్గర 202 బూత్లో జరిగినటువంటి ఘటన సిట్ అధికారులు మరి ఎందుకు గుర్తించలేకపోయారనేది కూడా మరి ఒక క్వశ్చన్ గా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదే కేవలం గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారంటూ సిట్ అధికారుల బృందం తేల్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత జరిగినటువంటి ఘటన మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసినటువంటి ధ్వంసం చేసినటువంటి వీడియో బయటకు రావడం, దానిపైన చర్యలు తీసుకోవడం, ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ పెట్టడం, ఇవన్నీ వ్యవహారాలు చూస్తే సిట్ అధికారులు కూడా పారదర్శకంగా వ్యవహరించలేదని కూడా కొన్ని రూమర్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో సిట్ అధికారులు క్షేత్రస్థాయిలో ఏం జరిగింది, అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్, అక్కడ ఉన్నటువంటి అధికారులను విచారించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే క్రమంలో ఇరు పార్టీలకు సంబంధించినటువంటి ఆ ఫిర్యాదులు అందుకొని విచారణ చేయాల్సినటువంటి అవసరం. కేవలం ఉన్నత కింద స్థాయి అధికారులు, పోలీస్ అధికారులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు వాళ్ళు నివేదిక తయారు చేస్తున్నారంటూ కూడా పలు విమర్శలు అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టు బెయిల్ ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవచ్చు. 5వ తారీఖు వరకు కూడా జరిగినటువంటి 5వ తారీఖు వరకు కూడా ఎక్కడ కూడా అరెస్ట్ చేయడానికి వీల్లేదంటూ కూడా హైకోర్టు చాలా క్లియర్ కట్ గా సూచనలు చేసినటువంటి పరిస్థితి. ప్రతి అభ్యర్థికి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే 4న లెక్కింపు ఉంది కాబట్టి ఫలితాలు వెలువడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో 5వ తారీఖు ఉదయం వరకు కూడా అరెస్ట్ చేయడానికి వీల్లేదని స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేసింది. 5 తర్వాత మరోసారి కోర్టు ఈ పిటిషన్ పై విచారించే అవకాశం, దాని తర్వాత సరైన ఉత్తర్వు వచ్చిన తర్వాత పోలీసులు దానిపైన యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఏదేమైనా పల్నాడు ప్రాంతంలో కొంత తగ్గుముఖం పట్టింది. ఏదైతే మరి జరిగినటువంటి ఘటనలు కానీ సిట్ అధికారులకు సంబంధించి కానీ పోలీసుల రంగంలో దిగి మరి ఎక్కడికక్కడ అరెస్టుల వ్యవహారం కానీ కొంత సద్దుమణిగినటువంటి పరిస్థితి ఖచ్చితంగా కనపడింది. Swathi.
Right, thank you Ramesh, thanks for the details.